Congress party INDI కూటమిలో మెయిన్ రోల్ పోషిస్తూ ఉన్నటువంటి సంగతి తెలిసిందే. ఎందుకంటే అది ప్రధాన పార్టీ. ఆ తర్వాత Anna D M K, Trinamool Congress party, Samajwadi party, Aam Aadmi party ఇలా ఉన్నాయి. అయితే ఈ ఇండీ కూటమిలో ఉండేటటువంటి పార్టీలు, పార్టీలకు సంబంధించిన నేతలు లేదా ఏ ఏ పార్టీలు అధికారంలో ఆయా రాష్ట్రాల్లో ఉన్నాయో అక్కడక్కడ తప్పులు గనక కనబడితే వాటిని సెలెక్టివ్గా ఇగ్నోర్ చేయటం అనేది జరుగుతూ ఉంది. ప్రియాంక వాద్రా కావచ్చు, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఎవరన్నా కావచ్చు, వీళ్ళందరూ కూడా స్వాతి మాలీవాల్ ఘటనపై స్పందించలేదు. ఆమె ఒక స్త్రీ, తనపైన దారుణమైనటువంటి అటాక్ జరిగింది, మాట్లాడలేదు. మణిపూర్ ఇష్యూ మీద మాట్లాడతారు, మరి అది మాట్లాడినప్పుడు ఇది మాట్లాడాలి. అలాగే వెస్ట్ బెంగాల్లో సందేశ్ ఖలీ ఘటన గురించి కూడా మాట్లాడలేదు, అక్కడ స్త్రీలకు అన్యాయం జరిగింది. సో ఇంకా తమిళనాడులో తాజాగా జరిగినటువంటి సారా కల్తీ, అందులో భాగంగా పేదలు చనిపోయారు. దారుణమైన ఘటన ఇది. అండ్ ఇది ఫస్ట్ టైం జరిగినటువంటి ఘటన కాదు, రిపీటెడ్గా జరుగుతూ ఉంది. దీనిపైన కూడా ఇంతవరకు మాట్లాడలేదు. దీని కేంద్రంగా జేపీ నడ్డా ఒక కౌంటర్ చేశారు కాంగ్రెస్ పార్టీకి. తమిళనాడులోని కళ్ళకురిచిలో కల్తీ మద్యం తాగి యాభై ఏడు మందికి పైగా మరణించిన విషయం తెలిసిందే. అయితే ఈ ఘటనపై కాంగ్రెస్ పార్టీ స్పందించాలని కోరుతూ ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేకు కేంద్ర మంత్రి, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా లేఖ రాశారు. ఈ అంశంపై కాంగ్రెస్ మౌనం వహిస్తుందని ఆరోపించారు. ఎందుకు దీనిపై స్పందించడం లేదో సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. కళ్ళకురిచిలో జరిగినటువంటి దుర్ఘటన పూర్తిగా మానవ నిర్మిత విపత్తు. అధికార డీఎంకే ఇండియా కూటమి పాలనకు, అక్రమ మద్యం మాఫియాకు మధ్య లోతైనటువంటి బంధం లేకుంటే యాభై ఏడు మంది ప్రాణాలు కాపాడి ఉండేవాళ్లం అని లేఖలో పేర్కొన్నారు. ఇంత భారీ విపత్తు జరిగినప్పుడు మీ నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ మౌనం వహించడం షాక్కు గురి చేసింది. కాబట్టి దీనిపై మాట్లాడండి, బాధితులకు అండగా నిలవండి అని తెలిపారు. సోమవారం అధికారులు విడుదల చేసిన తాజా సమాచారం ప్రకారం తమిళనాడులో కల్తీ మద్యం తాగి మరణించిన వారి సంఖ్య యాభై ఏడుకు చేరుకుంది. అలాగే రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ హాస్పిటల్స్లో ఈ కల్తీ మద్యం తాగి చికిత్స పొందుతున్న వారి సంఖ్య నూట యాభై ఆరుగా ఉంది.